హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel palleturi ammayi durga. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్య వీడియోస్ అయితే కొంచెం తగ్గించేసాను కదండి. మొన్న ఎప్పుడో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక vlog తీసి పెట్టాను, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పి. ఇంకా అప్పటి నుండి ఇప్పటి వరకు అయితే షార్ట్ వీడియోస్ పెడుతున్నాను. ఎప్పుడో ఒకటో రెండో అలా పెట్టాను, కానీ ఇంకా తక్కువ వీడియోస్ అయితే పెట్టడము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక లాంగ్ వీడియోస్ కూడా ఏమీ తీయలేదన్నమాట. షార్ట్ వీడియోస్ తీసాను కొన్నే, మరీ అన్ని ఎక్కువైతే ఏం తీయలేదు. ఎక్కడికి వెళ్ళినా సరే కొన్ని కొన్ని తీసాను అనమాట. మెయిన్గా ఇంపార్టెంట్గా ఉండేవే తీసాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఇంకా నెక్స్ట్ అంటే ఒక టూ డేస్లో వెళ్ళిపోతాను అనమాట. ఇంకా అందుకని చెప్పి అమ్మ అయితే పిండి వంటలు నేను సంక్రాంతికి చేసుకున్నాను, మీకు తెలుసు కదా, కొన్నే చేశాను, మరీ ఎక్కువైతే ఏం చేయలేదు. ఇంకా అందుకని చెప్పి అమ్మ కూడా ఇప్పుడు చేసి పంపిస్తుంది అనమాట. ఫస్టే చెప్పింది అమ్మ, పండగకి ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడ కలిసి చేసుకుందాము, ఇక్కడే పిండి వంటలు కూడా చేస్తానని. కానీ నేను మాత్రం లేదు, పండగకి మేము రాము, పండగ అయ్యాక వస్తాంలే అని చెప్పాను. ఇంక ఇప్పుడైతే పిండి వంటల కోసం అయితే పిండి అయితే కలుపుతుంది అమ్మ అయితే. ఇంక ఇప్పుడైతే మేము గులాబీ పువ్వులు చేసుకుంటున్నాము, చాలామందికి తెలిసే ఉండొచ్చు. ఇంకా పిండి అయితే కలుపుతూ ఉందన్నమాట. అంటే నేను జంతికలు చ అంటే చెక్కలు చేసుకున్నా కదా, అప్పడాలు. ఇంక ఇవి ఏవి స్వీట్స్ అయితే నేను ఏమీ చేసుకోలేదు, అరిసెలు కానీ మళ్ళీ ఇలా గులాబీ పువ్వులు కూడా. ఎందుకంటే నా దగ్గర ఎలా చేసుకోవాలో తెలుసు, కొంచెం ఐడియా ఉంది, కానీ ఎప్పుడూ చేయలేదు. అది చేయండి మళ్ళీ చేస్తే ఎందుకులే అని చెప్పి నేను ట్రై చేయలేదు. ఇలాగ గులాబీ పువ్వు గుత్తులు ఉంటాయి అంటారు గరిటెల్లాగా, అవి కూడా నా దగ్గర లేవన్నమాట. ఇంకా అమ్మ అయితే పిండి కలిపి ఒక్కొక్కటి వేస్తుంది. ఫస్ట్ టైం అమ్మ కూడా వేయడము, ఎందుకంటే నాకు ఎప్పుడైనా కావాలి అంటే ఇంటి పక్కన వాళ్ళు హెల్ప్ తీసుకొని చేసేది అనమాట. అమ్మ అయితే వాళ్ళే పిండి కలపడం, వాళ్ళు వేయడం, అమ్మేమో అవి మంచిగా ఫ్రై అయ్యాక తీసి అంటే ఆయిల్లో తీసి పక్కన పెట్టడం, అమ్మే సాయం చేసేది అంతే. మిగతాదంతా ఇంటి పక్కన వాళ్ళు చేసేవాళ్ళు, తెలిసిన వాళ్ళు అలాగా. ఇప్పుడు మాత్రం ఫస్ట్ టైం మేమే ఇంట్లో వేసుకుంటున్నాము. అంటే ఎందుకులే పనులకి వెళ్ళిపోయే వాళ్ళు పనులకి వెళ్తారు కదా, ఎందుకు ఎవరి హెల్ప్ అని చెప్పి ఇంకా ట్రై చేద్దాం అన్నట్టుగా ట్రై చేసామన్నమాట. మేము ఇంట్లో ఎలా వచ్చిందో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇవి గరిటెలు అంటే వేడి నీళ్ళలో ఉడక ఉడకబెట్టాలి అంటారంట ఫస్ట్, అంటే కొత్తవి కదా గుత్తులైతే ఇవి ఉడ అంటే వేడి నీళ్ళలో ఉడకబెడుతూ ఉంటే ఒక మూడు రోజులు కానీ, అంటే మనం పిండి వంటలు వేసుకునే ముందు ఒక మూడు రోజులు కానీ రెండు రోజులు కానీ మంచిగా ఉడకబెట్టుకోవాలి కాసేపు అయితే. అలాగా మేము ఒక టూ డేస్ అయితే ఉడకబెట్టాము.
అంత మంచిగా అంటే ఉడకబెట్టినా సరే అవి గులాబీ పువ్వులు కొత్తవి అవడం వల్ల గుత్తులు అయితే రాలేదన్నమాట. గులాబీ పువ్వులు అంత సరిగ్గా ఏదో అలా అలా వచ్చినాయి. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా వేరే వాళ్ళ దగ్గర ఉంటే తీసుకొని వచ్చాము. అవైతే వాళ్ళు ఎప్పుడు పిండి వంటలు వేసినా వాడుతూ ఉంటారు కాబట్టి కొంచెం పాతవి కాబట్టి ఇలా పిండిలో ముంచి అలా ఆయిల్లో వేయంగానే మంచిగా వచ్చినాయి. మావి కొంచెం కొత్తవి అవడం వల్ల రాలేదు సరిగ్గా అయితే. ఇంకా ఫస్ట్ వాయి ఒక రెండు మూడు వాయిలు అంటే వేద్దాము తర్వాత చూద్దాము అనుకున్నాం, కానీ కానీ కుదరలేదనమాట. మావైతే అస్సలకి రాలేదు మా గుత్తులతో అయితే. ఇంకా అందుకని చెప్పి పక్కింటి వాళ్ళు తెచ్చాం కదా, వాళ్ళతోటే వేసాము. ఇంకా నేను ఏమి అంత హెల్ప్ చేయలేదు మా అమ్మకైతే, ఎందుకంటే అరవింద్ మంచం మీద ఉన్నాడు, నా వెనకాల ఉంది మంచం అనమాట. ఆ మంచం మీద ఆడుతూ ఉన్నాడు, కింద గ్యాస్ స్టవ్ ఉంది, ఆయిల్ అంతా ఏమో మంచం మీద దూకుతూ ఉంటాడు కదా అరవింద్, అందుకని చెప్పి నేను ఇంకా పైకి వెళ్ళిపోయి ఇంకా కొంచెమే నేను అంటే ఫస్ట్ ఒక రెండు మూడు వేసి దాకా కూర్చొని చూసాను, కానీ ఇంకా తర్వాత ఎందుకులే మనకి ఆయిల్తో పెట్టుకుంటే అరవింద్ కూడా నిద్ర లేచి ఉన్నాడు కదా, ఏమో ఎందుకులే అని చెప్పి ఇంక నేనేమీ హెల్ప్ చేయలేదన్నమాట అమ్మకి. అంటే ఇంకా ఇంటి పక్కన వాళ్ళు తెలిసిన వాళ్ళు వచ్చి వాళ్ళే లాస్ట్ వరకు అయిపోయేంత వరకు వేశారు. నేను ఓన్లీ కూర్చొని చూసాను అంతే, ఎలా వేయాలి ఏంటి అని చెప్పి. మేము ఏమనుకున్నామంటే ఈసారి ఒకసారి మనం వేద్దాము, మనం అంటే తక్కువే పిండి, కేజీ పిండేలేండి, అంటే మైదా పిండితోనే కదా గులాబీ పువ్వులు వేసేది, కేజీ పిండే కదా, కొన్నే కాబట్టి మా వరకే, ఇంక ఇంట్లోకి అమ్మ వాళ్ళకి కొన్ని మాకు కొన్ని అన్నట్టుగా, ఇంకా అందుకని చెప్పి తక్కువే కదా మనమే వేద్దాం అన్నట్టుగా వేసాం. కానీ అస్సలు రాలేదు ఫస్ట్లోనే. ఇంక సర్లే అని చెప్పి ఇంకా వాళ్ళు కూడా వస్తాము అంటే సరే రండి అని చెప్పి వాళ్ళతోనే అమ్మ మొత్తం అంతా వేయించేసింది అనమాట. ఇంకా వాళ్ళే కూర్చొని వేసారు, అమ్మను ఇంటి పక్కన తెలిసిన వాళ్ళు కూడా. ఆల్మోస్ట్ మేము వచ్చేసి ఒక పదిహేను రోజులేమో అవుతుంది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి. కానీ నేనైతే ఏం ఫుల్ వ్లాగ్స్ అయితే ఏమీ తీయలేదు, ఎందుకనంటే ఏమో అసలు నాకు మా ఫ్రెండ్ వాళ్ళ పాప బర్త్డే అయింది, ఏదో ఒక షార్ట్ వీడియో అలా తీసాను, కానీ ఇంకా చాలా వీడియోస్ తీయాలి, కానీ నాకు అసలు ఇంట్రెస్ట్ లేదనమాట. ఏమో ఎటు వెళ్ళిపోతున్నానో నాకే అర్థం అవ్వలా. తీద్దాం అనుకుంటున్నాను, నా మైండ్ సెట్ ఏమో వేరే వైపు ఆలోచించడం వల్ల మర్చిపోతున్నాను. తర్వాత అబ్బా ఈరోజు వ్లాగ్ తీసుంటే బాగుండేది అనిపించి చాలాసార్లు అనిపించింది ఇక్కడ ఉన్నన్ని రోజులు కూడా. ఇంకా గుర్తున్నప్పుడు మాత్రం తీస్తూ ఉన్నాను. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పాపకు కూడా మొక్కు తీశారనమాట, అంటే ద్వారకా తిరుమల, అప్పుడు కూడా వెళ్ళాము, అప్పుడు కూడా తీయాలి కానీ నేను మర్చిపోయాను. అలా ఉంటుంది నాతోటి. ఇంకా చెప్పా కదా ఫస్ట్ అయితే ఒక రెండు వాయిలు రాలేదని చెప్పి, ఇదిగోండి ఇలాగా అతుక్కుపోతున్నాయి అన్నమాట గుత్తికైతే, ఎంత తీసినా రాలేదు. తర్వాత ఇంకా వాళ్ళు తెలిసిన వాళ్ళు తీసుకొచ్చడం వల్ల బాగా వచ్చినాయి. ఇంక ఇలా ఒక వాయి వేసిన వెంటనే మళ్ళీ గుత్ అంటే గులాబీ పువ్వు గుత్తిని అలా ఆయిల్లోనే ఉంచేయాలి. హీట్ ఎక్కాక పి పిండిలో ముంచి మళ్ళీ వేయాలన్నమాట. ఫస్ట్ మేము వేసిన ఇలా వచ్చినాయి, అంటే మరీ అంత పూలా కనిపించట్లేదు, ఏదో దగ్గరికి అయిపోయినట్టుగా కనిపిస్తుంది. లాస్ట్కి చెప్పా కదా తెలిసిన ఆంటీ వాళ్ళు వచ్చి వేసారని చెప్పి, నేను ఇంకా వాళ్ళని ఏం వీడియో తీయలేం కదా అని చెప్పి వాళ్ళైతే ఏం తీయలేదు. ఆ ఆంటీ వాళ్ళు వచ్చాక ఇంకా గుర్తులు కూడా మార్చిన తర్వాత ఇంత బాగా వచ్చినాయి, బాగా వచ్చిందనమాట. ఇంక ఇవైతే ఆఫే, ఇంకా అంటే సగం అమ్మ వాళ్ళు సగం మేము తీసుకున్నాం అనమాట. బాగా వచ్చింది కదా, నాకైతే బాగా నచ్చింది. నేను లాస్ట్లో ఒక టూ రెండు వాయిలు వేద్దాం అనుకునే కానీ కొంచెం పిండి ఉంటే పొంగడాలు అంటారు కదండి, తెలుసా మీకు ఎవరికైనా స్వీటు, అలాగే వేసేసారనమాట. ఇదైతే గులాబీ పువ్వులు వేసిన తర్వాత ఇంకో నెక్స్ట్ డే తర్వాత రోజు అయితే ఇంక ఇక్కడ మా చెల్లి అయితే బెల్లం చితక కొడుతుందనమాట, ఎందుకంటే అరిసెలు వేద్దామని చెప్పి. ఇంకా అరిసెలు కూడా మేమే వేసుకుందామని ఫిక్స్ అయిపోయాము. ఇంకా బెల్లం అయితే తెచ్చిందమ్మ, మూడు కేజీలు ఏమో పిండి అంటే బియ్యాన్ని కడిగి నానబెట్టుకున్నాము. ఇంకా మిల్లుకెళ్ళి తీసుకొని వచ్చేసింది కూడా పిండి పట్టించేసి అమ్మ అయితే. ఇంక ఇక్కడ బెల్లం అయితే మా చెల్లి చితక కొడుతూ ఉంది, నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంక చితక కొట్టిన బెల్లాన్ని ఆ గిన్నెలో వేసేసుకొని కరగబెట్టేసుకోవడమే. అంటే నాకు పెళ్ళయ్యాక, అంటే పెళ్ళి కాకముందు నాకు అసలు గుర్తులేదు మేము సంక్రాంతి ఎలా చేసుకున్నామో మర్చిపోయాను, ఫోర్ ఇయర్స్ అవుతుంది కాబట్టి. ఇంకా అమ్మ నాకు ఎప్పుడైనా అరిసెలు కావాలి అనుకుంటే సంక్రాంతికి ఇంటి పక్కన వాళ్ళతో చేయించడం కానీ ఎవరితో ఒకరు హెల్ప్ తీసుకొని చేసేదనమాట. ఇప్పుడు మేమే కొంచెమే కదా అని చెప్పి మేమే చేసుకుందామని చెప్పి ట్రై చేస్తున్నాము. ఫస్ట్ టైం ఇంట్లో ఇలా అరిసెలు చేయడము మేమే. కొంచెం ఎలా వచ్చిద్ది అని టెన్షన్ కూడా ఉంది మాలో, మళ్ళీ ఏమో పాడైపోతే, ఒకవేళ పాడైపోయినా పర్లేదు ఎందుకంటే మాదే కాబట్టి మేము చేసుకునేది. అంటే తర్వాత నెక్స్ట్ చేసినప్పటికి ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయో లేవో కూడా తెలిసిద్ది కదా అని చెప్పి ఇంకా బెల్లం అయితే చితక్కొట్టి స్టవ్ మీద పెట్టేసామన్నమాట. ఈలోపు పాకం రావాలి కదా అని చెప్పి. అంటే అరిసెలకి మెయిన్గా పాకం బాగా వస్తే చాలు అంటారు కదా కదండి, అందుకని చెప్పి పాకం మరిగిద్ది కదా అని చెప్పి ఇంక ఇక్కడ అమ్మ అయితే తడి బియ్యాన్ని పిండి మిల్ పట్టించుకొని వచ్చిందనమాట. పిండి అయితే పట్టించుకొని వచ్చింది. ఆ పిండిని అయితే ఇప్పుడు జల్లిస్తుంది. ఇంకా మంచిగా జల్లించాక పాకం ఈ లోపు వచ్చేలోపు పిండి మొత్తం అయితే జల్లించుకుంటుంది అనమాట. ఈ తడి ఆరకుండా ఉండడానికి చేతితో అలా అద్దుతూ ఉంది.
అంటే ఈ అరిసెలకి పాకం అంటే మాకు చూడడం తెలియదు కదా, ఎలా చూడాలి ఏంటి అని చెప్పి. ఇంక ఇంటి పక్కన తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పిలుద్దాం అనుకున్నాం. కానీ అంటే ఒక అమ్మమ్మ ఉంది, ఆ అమ్మమ్మని పిలుద్దాం అనుకున్నాము. కానీ ఎందుకులే మనమే చూసుకుందాం అని చెప్పి ఇంకా లాస్ట్కి వచ్చేసరికల్లా మా అమ్మే చూసింది పాకం ఎలా వచ్చిద్దా ఏంటి అని చెప్పి కొంచెం టెన్షన్తోనే ఉన్నా. కానీ మా అమ్మ బాగానే పాకం చూసింది, ఇంకా మంచిగా వచ్చింది అనమాట అరిసెలు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే ఇలా అనుకోలేదు ఇంత మంచిగా వస్తాయి అని చెప్పి.
అది కాక అరవింద్ ఫస్ట్ బర్త్డే అయిన తర్వాత మా ఇంటి పక్కన వాళ్ళు ఒకళ్ళు అరిసెలు చేస్తున్నారు. అప్పుడు వెళ్ళి నేను చూశాను, అంటే పాకం ఎలా పడుతున్నారు, పిండి ఎలా కలుపుకున్నారు అని చెప్పి, మళ్ళీ అరిసెలు ఎలా ఒత్తుతున్నారు అని చెప్పి. అప్పుడేమో వాళ్ళేమో నువ్వులు లేకుండా అరిసెలు వేశారు, ఇప్పుడేమో మేము చేసేది నువ్వుల అరిసెలు అనమాట. నాకే నువ్వుల అరిసెలు అంటే నాకు ఇష్టము, ఇంకా అందుకని చెప్పి అమ్మ నువ్వుల అరిసెలు వేసుకుందాం అమ్మ, మామూలు అరిసెలు వద్దని చెప్తే ఇంక సరే అని చెప్పి అమ్మ నువ్వులు కూడా తీసుకుని వచ్చింది. ఇంకా నువ్వుల అరిసెలు వేద్దామని చెప్పి. కానీ నాకు నువ్వులతోటి ఎలా అద్దాలో అర్థం అవ్వలేదు అరిసెని, ఎందుకంటే నేను చూశాను అంటే మా ఇంటి పక్కన వాళ్ళు మా అరవింద్ చిన్నగా ఉండేటప్పుడు వాళ్ళు చేస్తుంటే అరిసెలు ఎలా చేశారు ఏంటి అని చెప్పి, అప్పుడు నాకు కొంచెం ఐడియా ఉంది కాబట్టి అరిసెలు అద్దడం వచ్చింది. కానీ నువ్వులతో ఎలా అద్దాలో అర్థం అవ్వలేదు.
అరిసెల్లో కూడా నేనేమి పాకం ఇవన్నీ ఏమీ చూడలేదన్నమాట. ఇంకా అరిసెలు లాస్ట్లో అద్దడం ఒకటే, ఎందుకంటే మా చెల్లికి అంతగా అద్దడం రాలేదు. దాన్ని అద్దమంటే బాగా పల్చగా అద్దేస్తుందని చెప్పి ఇంకా లాస్ట్లో నేనే ఇంకా కూర్చొని అద్దుతూ ఉంటే ఇంకా అమ్మ మాత్రము ఇంకా ఫ్రై చేసి ఇంకా అంటే అరిసెల్ని ఒత్తుతారు కదండి, అలా ఒత్తిందనమాట.
చక్కలో పెట్టి ఒత్తుతారు కదా, అలాగా నాకు చెప్పడం రావట్లేదు, ఏమనుకోవద్దు. ఇంకా అవంతా నేనేమి వీడియో తీయలేదనమాట. ఎందుకంటే ఎలాగో మన చేతికి ఆయిల్ ఆ పిండి అదంతా ఉంటుంది కదండి, అందుకని చెప్పి మొబైల్ పట్టుకోలేను కదా, అందుకని చెప్పి అరిసెలు ఫ్రై చేసేది అదేమీ తీయలేదు. ఇంక ఇక్కడైతే పాకం వచ్చింది. ఇంకా పాకం వచ్చాక అమ్మ అయితే తిప్పుతూ ఉందన్నమాట, మా చెల్లి పిండి వేస్తూ ఉంటే నేను మాత్రం వీడియో తీసుకున్నాను. ఇంకెందుకంటే అరవింద్ని ఒకవైపు నేను చూడాలి కదా, నేనే ఇంక కలపడం అంటే మన వల్ల అవ్వదు, అది కొంచెం గట్టిగా ఉండే వాళ్ళు కలపాలి, అంటే బాగా బలం ఉపయోగించి పిండిని అయితే కలపాలి. మేము చేసుకునేది కొంచెమైనా సరే మా వరకు అయితే సరిపోద్ది కదా.
ఇంకా పాకం వచ్చిన తర్వాత పిండి మొత్తం మంచిగా కలిపిన తర్వాత అయితే ఫస్ట్ అమ్మ చెల్లి అయితే వేస్తూ ఉన్నారనమాట, అంటే అరిసెలు వత్తూ ఉన్నారు. నేనేమో ఆయిల్లో ఫ్రై చేశాను. ఇంకా తర్వాత నేనే ఇంకా అమ్మనేమో ఫ్రై చేయమన్నాను ఆయిల్ దగ్గర ఎందుకు అని చెప్పి, అరవింద్ వచ్చి నా ఒళ్ళో కూర్చోవడం అలా చేస్తున్నాడు అని చెప్పి ఇంకా అమ్మ అయితే ఆయిల్లో ఫ్రై చేస్తుంది. ఇంక నేను మాత్రం ఇలా అరిసెలు ఒత్తేసి ఇస్తున్నాను అనమాట. ఇంకా నేను ఫ్రై చేసినప్పుడు ఏమీ వీడియో అయితే ఏమీ తీయలేదు. కొన్ని కొన్ని ఎందుకు కానీ ఇలాగా విరిగినట్టుగా అనిపించింది, కొన్ని కొన్ని మాత్రం మంచిగా షేప్ అయితే వచ్చింది. ఎందుకో మీకు తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. అరిసెలు మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. కొంతమందికి అరిసెలు చేసినప్పుడు గట్టిగా అయిపోతాయి అంటారు, మాకైతే అసలు అలా అవ్వలేదన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. అంటే నేను కొన్ని రోజుల తర్వాత వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఈ బాక్స్లో ఏంటంటే మా ఫ్రెండ్ నా కోసం ఎంతో ప్రేమతో ఇవైతే పంపించింది. నేను ఊరు వెళ్ళిపోతున్నానని చెప్పాను దానికి. ఇంకా నేను ఇంటికి దాని ఇంటికి వెళ్ళకపోయినా సరే అదే మా ఇంటికి పంపించింది అనమాట. తినకి కూడా వాళ్ళ అత్తయ్య చేసి పంపించారు సున్నుండలు అలానే జంతికలు. కొన్నే కావచ్చు, ఎన్ని పంపించినా సరే మన కోసం ఒకరు ఇలాగా ప్రేమతో పంపించారు అంటే ఒక అదృష్టం ఉండాలి. అంటే చుట్టాలు అనేవాళ్ళు పంపిస్తారు, ఫ్రెండ్స్ అనేవాళ్ళు అందరూ పంపించరు. కానీ నా కోసం నా ఫ్రెండ్ ఇలా పంపించిందంటే నేను అప్పుడప్పుడు అనుకుంటా ఇలాంటి ఫ్రెండ్స్ దొరకడం మన అదృష్టం అని చెప్పి. అలా లక్ ఉన్న వాళ్ళకే దొరుకుతారు, అలాంటి అదృష్టం ఉన్న వాళ్ళకే. ఇంకా అరవింద్ అయితే సున్నుండలు తీసుకుంటూ తింటూ ఉన్నాడు. ఆల్రెడీ కొన్ని అయితే ఖాళీ చేసాంలేండి. జంతికలు అలానే సున్నుండలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ అరవింద్ అంటున్నాడు అనమాట, సున్నుండ అనడం రాక లడ్డు లడ్డు అని చెప్తున్నాడు అరవింద్ అయితే. నాకు తెలిసి ఇలాంటి ఫ్రెండ్స్ దొరకాలంటే కొన్ని కోట్లు ఇచ్చినా సరే దొరకరు అందరికీ. ఏమంటారు?